పెన్షన్లు ఇవ్వలేకపోవడానికి చంద్రబాబే కారణమంటున్న జగన్కి సూటి ప్రశ్నలు. జగన్ పేదల పింఛన్లు ఆపి నీ మనుషులైన పెద్దిరెడ్డికి, అవినాష్ రెడ్డికి, నీ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి పదమూడు వేల కోట్ల బిల్లులిచ్చేయమని చంద్రబాబు చెప్పారా? సచివాలయ సిబ్బందితో ఇంటి దగ్గరే పింఛన్లు ఇవ్వొద్దని చంద్రబాబు చెప్పారా? అభయహస్తం పింఛన్లనివ్వడానికి కూడా రెండు రోజుల పాటు వృద్ధ మహిళలను కావాలనే కార్యాలయాలకు తిప్పించుకోమ్మని చంద్రబాబు చెప్పారా? పింఛన్లు ఇస్తామంటూ ఉదయం ఏడు గంటలకే సచివాలయానికి రమ్మని వాళ్లను మండు టెండల్లో మార్చి మధ్యాహ్నం తర్వాత పంపిణీ మొదలుపెట్టమని చంద్రబాబు చెప్పారా? సచివాలయం దగ్గర కనీసం తాగడానికి కూడా నీళ్లు పెట్టకుండా దాహంతో వృద్ధులు అల్లాడిపోయేలా చెయ్యమని చంద్రబాబు చెప్పారా? జోగి రమేష్, పేర్ని కిట్టు వంటి వైసీపీ నేతలను మరణించిన వృద్ధుల ఇళ్లకు పంపి శవరాజకీయాలు చెయ్యమని చంద్రబాబు చెప్పారా? పింఛన్ల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు మంది చనిపోయారని ప్రచారం చేస్తున్నావు. ఇప్పటి వరకు మరణించింది ఐదుగురు అయితే ముప్పై రెండు మంది అని నీకు ఎలా ముందే తెలుసు? కొంపదీసి మిగతా మరణాలకు నువ్వు ప్లాన్ చేసావా? అసలు ఇలాంటి మరణాల కోసమే నువ్వు పెన్షన్లను ఆలస్యం చేసి పేదలను ఎండల్లో సచివాలయాల చుట్టూ తిప్పిస్తున్నావా? ప్రజలారా, అప్రమత్తంగా ఉండండి. తన అధికారం కోసం జగన్ ఏదైనా చేయగలడు. ఆ విషయం సొంత చెల్లెలే చెప్పారు. ఎన్నికలకు ఇంకా ఐదు వారాల సమయం ఉంది. ఈలోపు ప్రజలంతా జగన్తో జాగ్రత్త.